Hi friends, welcome to my channel. ఈరోజు మనం iconic towers యొక్క నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి, ఏ విధంగా సాగుతున్నాయి వీడియోలు తెలుసుకుందాం. ప్రజెంట్ మనం అయితే iconic towers త్రీ ఫోర్ దగ్గర ఉన్నాము. ఈ యొక్క నిర్మాణం కన్స్ట్రక్షన్ చేస్తుంది ఎల్ఎన్టీ మాట. సో ఎల్ఎన్టీ అయితే ప్రజెంట్ మాత్రం ఇక్కడ ఒక చిన్న రోడ్డు అయితే ఏర్పాటు చేశారు కాంక్రీట్ ఇసుకతో. మీరు చూడొచ్చు ప్రజెంట్ ఎక్కడ ఉన్నాయి సిచ్యువేషను. ఇక్కడైతే కొంతమంది వర్క్ అయితే చేస్తున్నారు కంటిన్యూగా. ఇక్కడ ఇంజనీర్స్ కార్మికులంతా కొంతమంది ఉన్నారనమాట. సో ఇక్కడ ఐరన్స్ గ్రిడ్స్తో ఉన్నాయి కదా, అక్కడంతా క్లీన్ చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు సపోర్ట్ ఫిల్టర్స్ అనేవి ఏర్పాటు చేస్తున్నారు అనమాట ఐరన్స్తో. ఇక్కడైతే లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి మనకైతే వర్షాలు కురుస్తున్నాయి. సో దానివల్ల అయితే కొంచెం వాటర్ అయితే వచ్చింది లైట్గా. వీళ్ళైతే కంటిన్యూగా అయితే ట్రాక్టర్ మోటార్స్ పెట్టేసి అవి కూడా మొత్తం పంపించేస్తున్నారు అనమాట. సో మిగతా అదనపు వర్క్స్ అయితే వాళ్ళు కంటిన్యూగా చేస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు. సో టవర్ వన్ దగ్గర అయితే మీ అందరికీ తెలుసు, అక్కడ ఆల్రెడీ పహారీ రేకులు అనేది నిర్వహిస్తున్నారు అనమాట. ఇక్కడైతే మిగతా వర్క్లని కంటిన్యూగా చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు, ముందు ఏర్పాట్లు. ఇది ప్రజెంట్ సిచ్యువేషను. ఇక్కడ ట్రాక్టర్స్ మూడు ఉన్నాయి చూసారా. ఇది సో ఐకానిక్ టవరు, ఇది సెక్రటరీ బిల్డింగ్ అనమాట. ఇది అప్పుడు ఇది మన వరల్డ్లోనే ఫస్ట్ టెక్నాలజీ మాత్రం సరికొత్త టెక్నాలజీతో ఈ iconic towers అయితే నిర్మిస్తున్నారు. సేర్వల్ టెక్నాలజీ డయాగ్రిడ్ ఫార్మాట్ ఇవి. సో మొత్తం క్లియర్ అయిపోయింది మొత్తము. అదేవిధంగా ఇక్కడ లోపలంతా మట్టి అంతా క్లియర్ చేసేసారు. సో వాతావరణం కూడా అనుకూలించలేకపోయినా కానీ వాళ్ళ వర్క్లు అయితే శరవేగంగా చేస్తూనే ఉన్నారన్నమాట. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్. కార్మికులు అయితే ఉన్నారు కదా. ఈ రోడ్డు ఎందుకు ఏర్పాటు చేసుకున్న టవర్స్కి వెహికల్స్ వచ్చి పోయేదానికి, వీళ్ళు వెళ్ళి వచ్చి వెళ్ళేదానికి అయితే రోడ్డు అయితే ఏర్పాటు చేశారు ఆ ఇసుకతో. ఇక్కడ ట్రాక్టర్ కూడా వర్క్ చేస్తుంది, మీరు జూమ్ చేసి చూ చూడండి. సో వర్కర్స్ వస్తున్నారు చూసారా, అది రోడ్డు ఇసుకతో వేసిన రోడ్డు అనమాట అది. సో అమరావతిలో మన iconic towers దగ్గర ఎక్కడ చూసినా వర్క్స్ అయితే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు అనమాట. ఇక టవర్స్ దగ్గర ఉన్న మట్టి అంతా లోపలికి మొత్తం సదును చేస్తున్నారు అనమాట డెసిపి జేసీబీతో, పొక్లైన్స్తో. అందుకే చాలామంది వర్క్ చేస్తున్నారు అనమాట కంటిన్యూగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు. సో పూర్తి స్థాయి వర్క్కి సిద్ధం అవుతున్నారు అనమాట కన్స్ట్రక్షన్కి. అతి త్వరలో మనకు మొదలైపోతున్నాయి పూర్తి స్థాయి నిర్మాణ పనులు.
ఇక్కడ వాతావరణం కొంచెం అనుకూలించడం లేదు, అప్పుడప్పుడు కొంచెం వర్షం పడుతున్న వల్ల దానివల్ల కొంచెం డిలే అవుతుందని అనుకుంటున్నాము. ఎందుకంటే చిన్న చిన్న కొద్ది వాటరే మళ్ళీ వస్తుందన్నమాట. సో టవర్ వన్ దగ్గర అలాంటి సిచ్యువేషన్ ఏం లేదు. అక్కడైతే మొత్తం tower one tower two work దగ్గర అయితే కంప్లీట్గా వర్క్ అయితే సాగుతూనే ఉన్నాయన్నమాట, ఎటువంటి ఇబ్బంది లేదు. అయినా ఇక్కడ మొత్తం కొత్తగా రోడ్ వేసింది కూడా క్లియర్, ఏమీ లేదు అసలు ఇక్కడ. ఇది సెక్రటరీ అండ్ బిల్డింగ్ అనమాట ఎన్సీసీ వాళ్ళది. సో దీనివల్ల ఏం వర్క్ ఆటంకం అయితే ఏం లేదు. సో వర్క్ అయితే కంటిన్యూగా చేస్తున్నారన్నమాట. ఇది iconic towers three situation present చూడొచ్చు, లోపల చాలామంది ఉన్నారు. ఈ టెండర్లు కూడా ఎలాంటి వాళ్ళు తగ్గించుకున్నారు, ప్రీవియస్ కూడా వాళ్ళే కదా చేశారు కాబట్టి. వీటి నిర్మాణ సామగ్రి మొత్తం వాళ్ళు సేకరించుకొని ఉన్నారన్నమాట. సో ఇవి ఈ వర్క్స్ అనేవి ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతాయో మిగతా వర్క్స్ కంప్లీట్ చేస్తున్నారు. ఇది రోడ్ అయితే మీరు చూడొచ్చు, మొత్తం ఇసుకతో రోడ్ ఎలా వేసేసారు టవర్స్కి. ఈ టవర్ త్రీకి వెళ్ళేదానికి టవర్ ఫోర్ వెళ్ళేదానికి రోడ్ అనమాట ఇది. డైరెక్ట్గా వెళ్ళొచ్చు లోపలికి, ఎందుకంటే అప్పుడు కొంచెం మట్టి ఉండింది కదా, మట్టి మీద వేసారు డైరెక్ట్గా వెహికల్స్. ఇంత క్లియర్ కనిపిస్తుంది చూడండి టవర్ ఫోర్ కాడ ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. సో డైలీ అయితే మనకు మా వర్క్స్ ఇంప్రూవ్మెంట్ బాగా జరుగుతుంది. సో వాళ్ళు ఎక్కడ ఏ ఆగడం లేదనమాట, వర్క్ అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. వాతావరణం అనుకూలించకపోయినా సరే దడి వస్తున్నారు, వెళ్తున్నారు. ఎంతమంది వర్క్ చేస్తున్నారు అంటే చాలామంది అయితే చేస్తూనే ఉన్నారు iconic towers దగ్గర. లోపల చూడండి ఎంతమంది ఉన్నారు iconic towers దగ్గర. ఇది ట్రీ మూడు దగ్గర అనమాట iconic towers. ఇది సెక్రటరీ బిల్డింగ్ అనమాట. ఇది క్లియర్గా రోడ్డు. సో మోటార్ అయితే ఇక్కడ కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉన్నాయి. ఒక్క రవ్వ వచ్చినా కూడా వాళ్ళు అప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నారు అనమాట వాటర్. సో ఇది ప్రజెంట్ iconic towers మూడు నాలుగు సెక్రటరీ బిల్డింగ్ దగ్గర ఉన్న సిచ్యువేషను.
సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో amaravati పనులు శరవేగంగా సాగుతున్నాయి, ఎక్కడ ఆగడం లేదు. సో ఎప్పుడు చూడని రీతిలో మొత్తం amaravati పనులు చాలా వరకు ఇప్పుడు కొద్ది వరకు మార్పు అయితే కనిపిస్తుంది. iconic towers కానీ చుట్టుపక్కల కానీ మొత్తము అన్ని బిల్డింగ్స్ దగ్గర హడావిడవుతుంది. మొత్తం పనులు చురుగ్గా సాగుతూనే ఉన్నాయి. సో డే అండ్ నైట్ చేస్తూనే ఉన్నారన్నమాట వర్క్స్ అయితే ఎక్కడ ఆగడం లేదు. సో amaravati లో మన అభివృద్ధి పనులు దూసుకుపోతుంది ఇప్పుడు. అసలు ఎన్నో ఎప్పుడెప్పుడో వే వెయిట్ చూస్తున్నాం కదా, amaravati పనులు మొదలవుతాయి మొదలవుతాయి ఆల్రెడీ మొదలయ్యి సో చాలా వరకు వాళ్ళు డెవలప్మెంట్ అయితే కనిపిస్తుంది నిర్మాణ పనుల్లో ముందడుగుగా. ఇక్కడ టవర్స్ వన్ టూ దగ్గర సిచ్యువేషన్ మీరు క్లియర్గా చూడొచ్చు మొత్తము. ఈ షాపూర్జీ కంపెనీ వాళ్ళు మొత్తం క్లియర్ అయిపోయింది అనమాట. ఇక్కడ లోపల చాలా ఉంది కదా, మొత్తం మట్టితో అంతా జేసీబీతో చదును చేస్తున్నారు అనమాట మొత్తం. Tower two and situation. So దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇలాంటి అప్డేట్ మీకు అప్ టు డేట్ వస్తూనే ఉంటాయి. Thank you.